కార్యకర్తలకు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త తిప్పల దేవనరెడ్డి అన్నారు. నియోజకవర్గ పరిధిలో ఎవరికి ఏ సమస్య ఏర్పడినా తన దృష్టికి తీసుకువస్తే తక్షణమే స్పందించి పరిష్కారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దేవన్ రెడ్డి సమన్వయకర్తగా నియమితులు కావడంతో జీవీఎంసీ 65వ వార్డు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఘనంగా సన్మానించారు. కార్యకర్తలు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అన్నారు. అనంతరం వైసీపీ నాయకులు ధర్మాల శ్రీనివాస్ రెడ్డి, నాగిశెట్టి శ్రీను, మద్దాల అప్పారావు నాయకత్వంలో దేవన్ రెడ్డిని శాల్వా కప్పి గజమాలతో సత్కరించారు. కార్యక్రమంలో వార్డు నాయకులు ఈరోజు గణేష్, మన్మథరావు, కొండలరావు, కేదేవి, జొత్తు లక్ష్మి, కళ్యాణి, మంగు నాయుడు, రమణ, తారక్, సతీష్, విఘ్నేష్, ఆర్మిశ్రీ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, రామరెడ్డి గారి నాయకత్వం, రామరెడ్డి గారి నాయకత్వం.
పర్లేదు. గాజువాక నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం పట్ల మరి గాజువాకలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ పెద్ద ఎత్తున మరి ఆనందోత్సవాలతో ఉన్నారు. మరి ఏదైతే మాజీ శాసనసభ్యులు వర్యులు తిప్పల నాగిరెడ్డి గారు ఆధ్వర్యంలో మరి గత 12 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని విశాఖపట్నం జిల్లాలోనే మరి చాలా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, ఏదైతే గౌరవ తిప్పల నాగిరెడ్డి గారు మాజీ శాసనసభ్యులు వర్యులు ఏ విధంగా పార్టీని అభివృద్ధి చెందే విషయంలో కానీ, మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాలను ఏ విధంగా పాటించామో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. మరి రాబోయే రోజుల్లో కూడా మరి అదే విధంగా నేను కూడా అదే నమ్మకంతో ఏదైతే మా నాన్నగారు కానీ, మరి గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరి రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో నమ్మకంతో నా మీద ఈ బాధ్యత అప్పచెప్పినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎలక్షన్లో 29 లేకపోతే ముందు వచ్చి జమినీ ఎలక్షన్ వచ్చినప్పటికి కూడా ఎప్పుడు వచ్చినా సరే మరి పార్టీని అధికారంలో తీసుకొచ్చేందుకు పెద్ద ఎత్తున మా యొక్క సహకారం మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎల్లప్పుడూ ఉంటుందని, మరి అదేవిధంగా మరి స్థానిక సమస్యల మీద కూడా పోరాటాలు చేస్తాం.